హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేనైతే అమ్మవారి గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ అమ్మవారి గుడి వచ్చేసి బెంగళూరు దగ్గరలో ఉన్న హొస్కోటే దగ్గరలో ఉన్న కంబలీపురం అనే విలేజ్లో ఉంది. అమ్మవారి పేరు వచ్చేసి కాటేరమ్మ తల్లి. ఇక్కడ ప్రత్యేకత ఏమి అంటే రెండు మర్రి చెట్టులు అనేవి ఉంటాయి. ఆ మర్రి చెట్టుల ఊడలకి టెంకాయి మనం అనుకొని కోరిక, మనకేదైనా సమస్య ఉంటే ఆ సమస్య ఏదైనా అయిండొచ్చు, మనం ఆరోగ్యం పరమైన అయిండొచ్చు, ఒక మా ఇంట్లో కలహాలు ఏమైనా ఉంటే దాని గురించి అయినా అనుకోవచ్చు, ఒక జాబ్ గురించి అయినా అనుకోవచ్చు, ఒక సంతానం గురించి అయినా అనుకోవచ్చు, అది ఏదైనా పర్లేదు. మనం వచ్చి ఆ ఎర్రబట్టతో టెంకాయ అనేది అమ్ముతారు అక్కడే. అది తీసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని బయటికి వస్తే అక్కడ ఒక స్టాల్ పెట్టుకొని ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి ఒక చీటీ, మనము మన సమస్య వాళ్ళకి చెప్పాము అంటే ఒక చీటీ ఇస్తారు. ఆ చీటీలోనే మంత్రం కూడా ఉంటుంది. ఏ సమస్యకు తగ్గట్టు అన్ని రౌండ్లు అయితే ఆ చెట్టు చుట్టూ తిరగాలి. ఇప్పుడు జాబ్ కోసం అయితే 108 చుట్లు 9 వారాలు వచ్చి 9 టెంకాయలు తీసుకొని ఆ మంత్రం చెప్పుకుంటూ తిరిగేసి ఆ టెంకాయ అయితే కట్టేసి వెళ్ళాలి. అలాగే సంతానం కోసము ఉంటుంది. సంతానం కోసం అయితే అక్కడ ఊయలు ఉంటాయి, ఊయల్లాగా కడతారనమాట. అండ్ మనకేదైనా దృష్టి ఉన్నా కానీ దృష్టి కూడా తీస్తారు. నిమ్మకాయతో వాళ్ళు ఏదో దృష్టి తీసేసి మన ఎడమకాలతో మగవాళ్ళని, కుడికాలతో ఆడవాళ్ళని అయితే తొక్కమని చెప్తారు. అలాగే టెంకాయలు కూడా దృష్టి తీస్తారు. ఇక్కడ టెంకాయలు పడి ఉన్నాయి కదండి, ఇక్కడ టెంకాయలతో కూడా దృష్టి తీసి టెంకాయలు పగలగొట్టేస్తారనమాట. ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. బెంగళూరు నుండి అయితే 40 కిలోమీటర్లు ఉంటుంది. హొస్కోటే నుంచి ఒక 4-5 కిలోమీటర్లు అయితే ఉంటుంది. హొస్కోటే నుంచి ప్రతి 10 నిమిషాలకి బస్సు సౌకర్యం అయితే ఉంది. లేదంటే మనం ఆటోలో అయినా రావచ్చు, క్యాబ్లో అయినా రావచ్చు. అండ్ ఇక్కడ వారాలు మంగళవారము, శుక్రవారము, ఆదివారము చాలా ఇంపార్టెంట్. చాలా చాలామంది జనాలు కూడా వస్తారు. అలాగే నవరాత్రులు, దీపావళి, అమావాస్య రోజు, అమావాస్య చాలా ఇంపార్టెంట్ రోజు. ఇక్కడ హోమాలు కూడా, ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించబడతారు. అలాగే ఇయర్లీ వన్స్ రథోత్సవం అనేది కూడా జరుగుతుంది. అమ్మవారి గురించి అక్కడ మర్రి చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ ఊడలు, ఇది ఇక్కడ మేము తిరుగుతున్నాం కదా, ఇదేనండి తిరిగేది. ఇక్కడ అమ్మవారు ప్లస్ మునేశ్వర స్వామి వెలిచారు. ఇది గుడి వచ్చేసి 300 సంవత్సరాల క్రిందటైన గుడి. ఈ గ్రామంలో ఒక గ్రామదేవత కాటేరమ్మ తల్లి అని చాలా ఫేమస్. మనము వెళ్ళితే కానీ మనకి అర్థం కాదు, చూసి చెప్తే మీకు అర్థం కాదు, వెళ్ళి చూస్తే మనకి అర్థమవుతుంది. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళాను, చాలా షాక్ అయ్యాను. చాలా పీస్ఫుల్గా ఉంటుంది వెళ్తే. వెళ్ళి ఒకసారి చూడండి, బెంగళూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే.
చూడాల్సిన ప్రదేశం కూడా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఏదైనా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you so much. Please support చేయండి.